అయితే ఈ ముగ్గురు ఒకరిని ఒకరు హెచ్చించుకున్నారు. చాలామంది కేటగిరీస్ ఇస్తున్నారు. కేటగిరీస్ తండ్రి చెప్పండి, కుమారుడు, పరిశుద్ధాత్మ. ఇలా ఇవ్వకూడదు అయ్యా. తండ్రి చెప్పండి, కుమారుడు చెప్పండి, పరిశుద్ధాత్మ ఈక్వల్, గుర్తుపెట్టుకోండి. సుప్రీం చెప్పండి, చిన్నోడు చెప్పండి, ఇంకా చిన్నోడు అనకూడదు. ఒక రకంగా ఎక్స్ట్రీమ్ అయిపోయి పరిశుద్ధాత్ముడు చిన్న తమ్ముడు అన్నారు. ఇంకొకడు వస్తాడు మామయ్య అంటాడు, ఇంకొకడు అంటున్నాడు యాపిల్ అంటున్నాడు. చూసారా బైబిల్ ఎలా ఉంది? తండ్రితో విడిచిపెట్టకూడని భాగ్యం, సమానుడనే భాగ్యం విడిచిపెట్టాడు అంటే దాని అర్థం ఏంటి చెప్పండి? తనను తాను తగ్గించుకున్నాడు తప్ప తన కేటగిరీ ఏమి చెప్పండి, దైవత్వంలో తగ్గిపోదు, పాత్ర పోషణలో తగ్గుతుంది. ఒక మాట చెప్తానండి, మా నాన్న ఉన్నాడు, లేదా మా అన్న ఉన్నాడు, లేదా మీ నాన్నగారు ఉన్నారు, మీ అన్న ఉన్నారు. నాన్నగారు నాన్ననే పాత్రలో ఉన్నాడు, కొడుకు కొడుకు అనే పాత్రలో ఉన్నాడు, అన్న అన్న అనే పాత్రలో ఉన్నాడు. ఇప్పుడు ఈ పాత్రను బట్టి, వాళ్ళు పోషిస్తున్న విధానాన్ని బట్టి ఒక తత్వాన్ని తీసేయకూడదు మనం. నానైనా మనిషే చెప్పండి, కొడుకైనా మనిషే చెప్పండి, చెప్పాలి, తమ్ముడైనా మనిషి, అన్నైనా మనిషి. అంటే మనిషి అనే తత్వం ఎక్కడికి పోదు. పాత్రను బట్టి మానవత్వం తగ్గిపోద్దా, మనిషి తత్వం తగ్గిపోద్దా? కాదు. పాత్రను బట్టి వ్యత్యాసాలు ఉన్నాయేమో కానీ తత్వంలో మాత్రం ఏమి లేవు చెప్పండి వ్యత్యాసం. ఇదే దైవత్వం కూడా. అర్థమైతే చాలు. తండ్రి పాత్ర, కుమారుడు పాత్ర, పరిశుద్ధాత్మ పాత్రలో వ్యత్యాసాలు ఉన్నాయేమో కానీ చెప్పండి, వ్యక్తిత్వంలో దైవత్వంలో వ్యత్యాసాలు లేవు. విడగొట్టకూడదు. ఒకవేళ విడగొడితే అంతకన్నా పాపం చెప్పండి.